కానీ ప్రచారం చేశారు, నారాయణ సార్ వస్తే ఇల్లు తీసేస్తారు, సర్వేపల్లి కాలువ కట్ట మీద తీసేస్తారు, జాఫర్ కాలువ కట్ట తీసేస్తారు, పెన్న కట్ట తీసేస్తారని. ఒక్కిళ్ళు అంటే ఒక్కటి తీసేస్తారు. కానీ నెల్లూరు ప్రజలందరూ ఇదే సర్వేపల్లి కాలువ కట్ట కావచ్చు, పెన్నా జాఫర్ ఖానా కావచ్చు, గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎన్నిళ్ళు తీసేస్తాం మీరే చూడండి. ఇప్పుడే ఒక మహిళ అన్నది, సార్ మా ఇల్లు వెనకాలంతా కొట్టేశారు, దిక్కుముక్కు లేదు, మీరు హెల్ప్ చేయండి సార్ అని. ఇలా గత ప్రభుత్వానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి తేడాది. ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా తొలగించే ప్రసక్తే ఉండదు, మీకు అందరికీ చెప్తున్నాను. ఇది నమ్మొద్దు, ఇది వైసీపీ నాయకులు చేసే ప్రచారము, వైసీపీ నాయకులు చేసే ప్రచారము. చాలా క్లియర్గా చెప్తున్నాను. నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి గుడిసెలో నుంచి వచ్చిన, ఎంఎస్సి చదివింది కూడా గుడిసెలో ఉండే, నేను ట్యూషన్లు స్టార్ట్ చేసింది కూడా అరుణాథపురంలో గుడిసెలోనే, తాటాకల గుడిసెలో. కాబట్టి నాకు ఆ బాధ తెలుసు. కాబట్టి ఎవరిళ్ళు తొలగించు. టిడ్కో ఇళ్ళు ఎందుకు తెచ్చారంటారు? భారతదేశంలో ఇలాంటి ఇళ్ళు టిడ్కో ఇళ్ళు ఎవ్వరు కట్టలా, ఎక్కడ ఏ రాష్ట్రం కట్టలా. భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో టిడ్కో ఇళ్ళు షీర్వాల్ టెక్నాలజీతో కట్టింది, హై క్వాలిటీ. అవి చూసి ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కడుతున్నారు. ఎందుకంటే పేదల యొక్క బాధ నాకు తెలుసు, నేను పుట్టి పెరిగింది అక్కడే, ట్యూషన్లు చెప్పింది అక్కడే, నారాయణ ఇన్స్టిట్యూట్ డెవలప్ చేసింది అక్కడి నుంచే, మంత్రి అయింది కూడా అక్కడి నుంచే. అందుకని ఏ పేదవాడి ఇల్లు కూడా నేను తీయను, నేను చాలా క్లియర్గా చెప్తున్నా. అందువల్ల ఎవ్వరూ నమ్మొద్దు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్కటి కూడా తీయలేదు, మళ్ళా తీయను. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్స్ ఇవ్వడానికి వస్తే వచ్చే రిప్రజెంటేషన్, సార్ ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, నారాయణ సార్ తీసేస్తున్నారు అని, అటువంటిది నమ్మొద్దు, ఎవ్వరు తీయనని సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
రోజు అన్ని పనులు మంచి పనులు నెల్లూరు టౌన్లో జరుగుతున్నాయి. మంచి పనులు జరిగేటప్పుడు ఏదో ఒక ప్రచారం చేయాలని చిన్న ప్రచారం వదలటం తప్ప ఇంకోటి కాదు. అందుకని సిపిఎం సోదరులను కూడా అది దాన్ని తెలుసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎక్కడా లేపే ప్రశ్నే లేదు. ఎక్కడన్నా అటువంటి ఇబ్బంది ఉంటే ఒకటి చెప్పాడు సారు, రోడ్లకు అడ్డం, ఎక్కడ రోడ్లకు అడ్డం గవర్నమెంట్ స్థలంలో కట్టుకుంటే వాళ్ళకి చెప్పి ఇంకేమైనా ఇప్పిస్తాం.
విఆర్ కాలేజీ విఆర్ కాలేజీ రెన్యువేట్ అక్కడ తెలంగాణలో ఒక అతను బాగా ఇట్లాంటివన్నీ చేశాడు సార్, ఇంజనీరు.
రోడ్లకు అడ్డం ఉంటే, ఇది రోడ్డుకు అడ్డం కాదు, ఏం కాదు, ఒక ఇల్లు కాదు కదా, ఒక రూమ్ కూడా లేపరు.
పిలిపిమంటే పిలిపిస్తాను సార్.
ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, నారాయణ గారు చేసే మంచి పనులు చూసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి అయిపోతుంది. అదే అదే రకంగా సంఘం వాటర్ పూర్తి అయిపోతుంది. ఈ రెండు పూర్తి అయ్యేదానికి ఓరవలేక ఈ చేసే అబద్ధాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా.